First of all, an unstable life.
నీళ్లు అనగా చంచలత్వమైన జీవితము.
In the book of Genesis chapter forty-nine
ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయంలో
and verse four, when we read about Reuben, it is written, he is unstable as water.
నాలుగో వాక్యములో నాలుగో వాక్యములో రూబేను గురించి చెప్పబడినప్పుడు అతడు నీళ్ల వలె చంచలుడై ఉన్నాడు.
Water speaks about an unstable life.
నీళ్లు అనగా ఒక స్థిరత్వము లేని జీవితాన్ని చూపుచున్నది.
In order to be accepted as an offering at the coming of the Lord,
ప్రభు రాకడలో మనం ఒక ప్రీతికరమైన అర్పణగా అర్పింపబడాలి అన్నట్లయితే
we must be stable in our spiritual life.
మన యొక్క ఆత్మీయ జీవితంలో మనం స్థిరులముగా కనబడాలి.
If we are unstable, we will not be able to grow in the Lord.
మనము అస్థిరులముగా ఉన్నట్లయితే మనము దేవుని యందు, యేసుక్రీస్తుని యందు ఎదుగలేము.
If we are unstable, we will not be able to receive any blessing from the Lord.
మనము అస్థిరులముగా ఉన్నట్లయితే ప్రభు యొద్ద నుండి ఎట్టి మేలులు పొందుకొనలేము.
The Bible says, a double-minded man is always unstable in his ways.
అందుకొరకే దేవుని వాక్యం చెప్పుచున్నది, అస్థిరుడు ఎల్లప్పుడూ తన యొక్క మార్గములందు చంచలుడుగాను కనపడుచున్నాడు.
We must make up our mind. We should not be double-minded.
కావున మనము మన యొక్క మనస్సును సిద్ధపరచుకొనాలి, ద్విమనస్సులుగా కనపడకూడదు.
We must be stable in our spiritual life.
మనము మన యొక్క ఆత్మీయ జీవితములో స్థిరులముగా ఉండాలి.
We must be steadfast in our faith.
మన యొక్క విశ్వాసము యందు మనం స్థిరులముగా కనపడాలి.
We must be steadfast in our spiritual life.
మన యొక్క ఆత్మీయ జీవితములో మనము స్థిరులముగా ముందుకు చూడాలి.
Yes, we must be stable, living in the presence of God, being filled with His love.
కావున మనము దేవుని ప్రేమతో నింపబడి దేవుని సముఖములో మనము స్థిరులముగా కనబడాలి.
Saint Paul says, being rooted and grounded in the love of God.
అందుకొరకే అపొస్తలుడైన పౌలు చెప్పుచున్నాడు, దేవుని యొక్క ప్రేమలో మీరు వేరుపారి స్థిరపడి
We must be sure and steadfast about the hope which God has given us.
దేవుడు మనకిచ్చినటువంటి నిరీక్షణ యందు మనము స్థిరులముగాను కదల్చబడని వారముగాను ఉండాలి.
Yes, our hope is uh, within the veil.
అవును, మన యొక్క నిరీక్షణ తెరలోపల ఉన్నది.
Our hope is in Jerusalem and Zion.
మన యొక్క నిరీక్షణ సీయోను యెరూషలేమై ఉన్నది.
We should not be unstable in the hope which God has given us.
దేవుడు మనకిచ్చినటువంటి నిరీక్షణలో మనము అస్థిరులముగా కనబడకూడదు.
Only when we are in the stable in the hope, we can purify ourselves.
మనము ఆ నిరీక్షణలో స్థిరులముగా ఉన్నప్పుడు మాత్రమే మన యొక్క ఆ యొక్క నిరీక్షణ మనల్ని పవిత్రపరచును.
We must be stable in our calling and election.
మన యొక్క పిలుపులోను ఏర్పాటులోను స్థిరులముగా ఉండాలి.
Saint Peter says, make sure of your calling and election.
అందుకొరకే అపొస్తలుడైన పేతురు చెప్పుచున్నాడు, మీ యొక్క పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుడి.
We should not be wavering our calling.
మీ యొక్క మన పిలుపును గురించి మనము కదల్చబడకూడదు.
Praise be to God.
దేవునికి స్తోత్రం.
Yes, we must be stable in our spiritual life so that we can be accepted an offering.
కావున మన యొక్క ఆత్మీయ జీవితంలో మనం స్థిరులముగా ఉండి మన యొక్క అర్పణ అనేది దేవునికి ప్రీతికరముగా మార్చబడాలి.